పార్వతీదేవి అడిగింది మహాభారతం అనుశాసనిక పర్మంలో శుభ్రమైన కైలాసం ఉండగా ఇంకా ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్లు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేనంత వాణ్ణి అంటాడు కొడుగ్గా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుడి అంటాడు పద్యాలు నాకు నోటికొచ్చంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర ఉందంటాడు ఈ నేను పాట పాడగలనంటాడు ఇన్ని ఉన్నాయనుకున్న వాడిలోచ్చి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోపెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ముఖ్యభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడు నే మాటలు చచ్చిపోతారని అక్కడ ఉన్నాను కాబట్టి నా కర్మకాల కళ్ళైన